అరే హాయ్ రా, ఎవరెవరికి ఇస్తున్నారా happy new year greeting card?
అరే హాయ్ రా. ఇగో ఏం లేదురా, మా అమ్మ నాకు రూపాయి ఇచ్చిందిరా. ఈ రూపాయల ఆటన పెట్టి సౌందర్య, బాలకృష్ణ, చిరంజీవి, వెంకటేష్ ఉంటారు కదరా, ఆ గ్రీటింగ్ కార్డులు కొంటా.
అమ్మో, బాగానే పెద్ద ప్లాను.
చారాన పెట్టి ఆశ చాక్లెట్లు కొంటా. ఇంకా చారాన పెట్టి ఇంకా ఎందుకు లేరా, రేపు దాచుకుంటా, ఏమైనా కొనుక్కొని తినచ్చు, చెకోడీలు అవి ఇవి.
అమ్మో, పెద్ద ప్లానే. ఇంకా గ్రీటింగ్ కార్డులేవి?
ఇగో సౌందర్య, వెంకటేష్, బాలకృష్ణ ఉంటారు కదరా, అవి ఏమో మా మేడంలకి మా సార్లకి ఇస్తా. ఈ ముగ్గులు ఎత్తాను చూడు, ఈ ముగ్గులు happy new year అని రాసిన ఈ ముగ్గులేమో నా క్లోజ్ ఫ్రెండ్స్కి ఇస్తా. ఇగో ఈ ముగ్గు ఉంది చూడు, ఈ చిన్న ముగ్గు, ఇది నా క్లోజ్ ఫ్రెండ్ కాని వాళ్ళకి ఇస్తా. ఇగో ఈ ముగ్గు ఉంది చూడు, ఈ ముగ్గు నాకు పగోళ్ళు ఉంటారు కదా మా క్లాస్లో, వాళ్ళకి ఇస్తా. ఇంకేంది, మంచిగా అందరికి ఇక కొంతమందికి ఆశ చాక్లెట్ కూడా పెట్టిస్తారా. ఇక మంచిగా మా అమ్మ ఏంది నాకు రూపాయి ఇచ్చింది కదా ఇక. మరి మీ అమ్మ ఏమి ఇచ్చిందిరా?
మా అమ్మ ఏమి ఇయ్యలే, అందుకే నేను ఈ పేపర్లతో చేసుకుంటున్నా.
అరే మీ అమ్మ కన్నా మా అమ్మే బెటర్ రా, రూపాయి అని ఇచ్చింది. ఇంక ఈ రూపాయితోటి మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు happy new year కదా. అరే happy new year రా, happy new year.